అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి జూన్ 11, 12, 13 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే మేషరాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. ధనవర్షం అనేది కురవబోతుంది. డబ్బుకు ధన ద్వారాలు అనేటివి తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయదండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అని కూడా చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇంతకు ముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీ రామ్ అని కామెంట్ చేయండి. మేషరాశిలో జన్మించిన వీరు సహజంగానే నాయకులు. మీ రాశికి అధిపతి అయిన కుజుడు మీకు అంతులేని ధైర్యాన్ని, పట్టుదలను, చొరవను ప్రసాదించాడు. అగ్నితత్వం మీ రాశి వారి స్వభావం కావడం వల్ల మీరు ఎప్పుడు ఉత్సాహం, శక్తి జ్వలిస్తూ ఉంటాయి. మీ రాశి చక్రమైన పొట్టేలులాగా మీరు ఎటువంటి సవాళ్ళనైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు తప్ప వెనుకడుగేయరు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానికి సాధించే వరకు కూడా మిశ్రవించని మీ తత్వం అందరికీ ఆదర్శం. మీలో ఉన్న ఈ నాయకత్వం పట్టిన ముందుంచి నడిపించే గుణం మిమ్మల్ని ఎల్లప్పుడూ అందరికంటే ఒక అడుగు ముందుంచుతుంది. మీరు చరరాశి కాబట్టి మీరు ఎప్పుడు కూడా కొత్తదాన్ని కోరుకుంటారు. ఒక చోట స్థిరంగా ఉండలేరు. ఈ చైతన్యమే మిమ్మల్ని నిరంతరం కదిలిస్తూ కొత్త పనులు ప్రారంభించేలాగా ప్రోత్సహిస్తుంది. మీలో ఉన్న మరొక గొప్ప గుణం మీ నిజాయితీ. మీ మనసులో ఒకటి పెట్టుకొని బయటకు మరొకటి మాట్లాడడం మీకు చేత కాదు. మీలో కళ్ళ కపటం తెలియని స్వచ్ఛమైన మనసు. ఈ ముక్కుసూటి తనం వల్ల కొన్నిసార్లు ఇబ్బంది ఎదుర్కొన్న దీర్ఘకాలంలోనే ఇదే మీకు నమ్మకమైన స్నేహితులను, శ్రేయోభిలాషులను సంపాదించి పెడుతుంది. తన వారి కోసం, స్నేహం కోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధపడే గుణం చాలా గొప్పది. నిజం చెప్పాలి అంటే మీ ఉత్సాహం, చురుకుదనం పక్కనున్న వారికి కూడా స్ఫూర్తినిస్తాయి. ఎంతటి నిరాశలో ఉన్న వారికైనా మీతో కాసేపు మాట్లాడితే చాలు, వాళ్ళలో నూతన ఉత్తేజం వస్తుంది. మీరు జీవితంలోనే ఎన్ని అడ్డంకులు ఎదురైనా కానీ కింద పడినా సరే దుమ్ము దులుపుకొని తిరిగి లేచి నిలబడే అద్భుతమైనటువంటి పట్టుదల మీ సొంతం అవుతుంది. సవాళ్ళను చూసి భయపడరు, వాటిని విజయానికి సోపానాలుగా మలుచుకుంటారు. ఈ మొక్కబోని దీక్ష, అలుపెరగని పోరాటం ప్రతిమ ఉన్న నిజమైన యోధులు మీరు. అందుకే మేషరాశి వారు ఎక్కడ ఉన్నా సరే తమకంటూ ఒక ప్రత్యేకత, గుర్తింపును సంపాదించుకుంటారు. మేషరాశి వారికి జూన్ 11, 12 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
జూన్ 11వ తేదీ ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈరోజు కూడా కుటుంబంలో ప్రశాంత వాతావరణం కొనసాగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉంటుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. ముఖ్యమైన కుటుంబ విషయాలలో మీ సలహాలు తీసుకుంటారు. ఇంట్లో ఏదైనా చిన్న శుభకార్యం గురించి చర్చలు జరగవచ్చు. సోదరులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఆరోగ్యం నిన్నటిలాగానే బాగానే ఉంటుంది. మీలో శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉంటాయి. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. పాత ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. అయితే సాయంత్రం వేళ కొద్దిగా మానసిక అలసట కలగవచ్చు. సరైన విశ్రాంతి తీసుకోవడం అవసరం. ఉద్యోగంలోని మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ముఖ్యంగా రచన, మార్కెటింగ్, కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి అద్భుతమైన రోజు ఇది. మీ ఆలోచనలు, ప్రణాళికలు పై అధికారులతో ఆకట్టుకుంటాయి. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. సహ ఉద్యోగుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఆర్థికంగా ఇదొక మంచి రోజు. ఆదాయం స్థిరంగా ఉంటుంది. మరియు కొత్త ఆదాయ మార్గాల గురించి ఆలోచిస్తారు. స్నేహితుల సహాయంతో ఆర్థికంగా లాభపడతారు. డబ్బు విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలు సరైనవిగా ఉంటాయి. అనవసర ఖర్చులు తగ్గుతాయి. వ్యాపారంలో లాభాలు కొనసాగుతాయి. భాగస్వాములతో మీ సంబంధాలు మరింత దృఢంగా మారుతాయి. కస్టమర్లతో వ్యవహరించేటప్పుడు మీ చాకచక్యం బాగా పనిచేస్తుంది. కొత్త వ్యాపార ఆలోచనలను అమలు చేయడానికి ఇది మంచి సమయం. నిన్న మొదలుపెట్టిన పనులు ఈరోజు పూర్తవుతాయి. విద్యార్థులు ఈరోజు కొంచెం ఎక్కువ కష్టపడవలసి ఉంటుంది. చదువు పైన ఏకాగ్రత పెట్టడం కష్టంగా ఉంటుంది. అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేస్తారు. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో మీ చదువుకు ఆటంకం కలిగించవచ్చు. లక్ష్యం పైన దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. వివాహితులకు దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. మీ భాగస్వామితో మానసిక అనుబంధం పెరుగుతుంది. ఇద్దరూ కలిసి తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించుకుంటారు. ఇది మీ బంధాన్ని మరింత అందంగా మలుస్తుంది. ప్రేమికులకు ఈరోజు కూడా కాస్త సవాలుగా ఉంటుంది. ఇద్దరి మధ్య కూడా అపార్థాలు తలెత్తే అవకాశం అయితే ఉంటుంది. మీ కోపం లేదా మొండి వైఖరిని సంబంధాన్ని దెబ్బతీయవచ్చు. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. మీ భాగస్వామి చెప్పేది ఓపికగా వినడానికి ప్రయత్నం చేయండి. మేషరాశి వారికి జూన్ 11వ తేదీన ఏ విధంగా ఉంటుందో మనం వివరంగా తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు 12వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు కుటుంబంలోని ఒత్తిడితో కూడిన పరిస్థితులు ఎదురు కావచ్చు. ఇంట్లో వారి ఆరోగ్యం గురించి కొద్దిగా ఆందోళన చెందుతారు. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించారు. అనవసరమైన విషయాలలోనే తలదూర్చకండి. మీ మాటల వల్ల కుటుంబంలోని కలతలు రాకుండా జాగ్రత్త పడాలి. ఆరోగ్యం విషయంలో ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఆందోళన, ఒత్తిడి ఎక్కువగా ఉండాలి. తెలియని భయాలు మిమ్మల్ని ఇబ్బందికి పెట్టవచ్చు. నిద్రలేమి సమస్యలు కూడా ఎదురు కావచ్చు.
వాహనాలు నడిపేటప్పుడు లేదా ప్రయాణాలు చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. చిన్నపాటి గాయాలయ్యే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలోనే కొన్ని ఊహించని అడ్డంకులు ఎదుర్కోవచ్చు. పనిభారం పెరిగి ఒత్తిడికి గురి అవుతారు. పై అధికారులతోని లేదా సహ ఉద్యోగులతో చిన్న చిన్న వివాదాలు జరిగే అవకాశం ఉన్నది. రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఓపికతో వ్యవహరిస్తే సాయంత్రానికి పరిస్థితులు మెరుగుపడతాయి. ఆర్థికంగా ఈరోజు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అనుకోని ఖర్చుల మీద పడితే డబ్బు నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఎలాంటి పెట్టుబడులు పెట్టవద్దు. అప్పులు ఇవ్వడానికి లేదా తీసుకోవడానికి ఇది సరైన రోజు కాదు. ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా స్పష్టంగా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులు ఈరోజు చాలా అప్రమత్తంగా ఉండాలి. వ్యాపారంలో కొన్ని ఊహించని నష్టాలు లేదా సమస్యలు రావచ్చు. భాగస్వాములతో వివాదాలు తలెత్తవచ్చు. ముఖ్యంగా ముఖ్యమైన నిర్ణయాలు ఈరోజు వాయిదా వేయడం ఉత్తమం. లావాదేవీలలో మోసం పోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించండి. విద్యార్థులకు ఇది చాలా కష్టమైన రోజు. ఏకాగ్రత పూర్తిగా లోపిస్తుంది. చదువుకోవడానికి కూర్చున్న మనసు ఎక్కడో ఉంటుంది. మానసిక ఆందోళన, భయం వల్ల చదివింది కూడా మర్చిపోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా పరిశోధన విద్యార్థులకు తప్ప మిగతా వారికి ఇది అనుకూలమైన రోజు కాదు. వివాహితులకు వివాహ జీవితంలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఇద్దరి మధ్య అనవసరమైన అపార్థాలు, వాదనలు జరిగే అవకాశం ఉంది. మానసిక దూరం పెరగకుండా చూసుకోండి. ఓపిక, సంయమనం ఈరోజు మీకు చాలా అవసరం. ప్రేమికులకు ఇది చాలా క్లిష్టమైన సమయం. సంబంధంలో తీవ్రమైన గొడవలు లేదా విడిపోయేంత సమస్యలు రావచ్చు. అనుమానాలు, అపనమ్మకం బంధాన్ని దెబ్బతీస్తాయి. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. మేషరాశి వారికి జూన్ 13వ తేదీన ఏ విధంగా వివరంగా తెలుసుకుందాం. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు కుటుంబంతో పరిస్థితులు కొద్దిగా మెరుగుపడతాయి. కానీ ఇప్పటికీ కొత్త ఒత్తిడి ఉంటుంది. కుటుంబ సభ్యులు ఉన్న అపార్థాలు తొలగించడానికి ప్రయత్నం చేస్తారు. నెమ్మదిగా ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఆసక్తి చూపుతారు. ఇది మీకు మానసిక శాంతిని ఇస్తుంది. ఆరోగ్యం విషయంలో ఇంకా జాగ్రత్త అవసరం. మానసిక ఆందోళన కొనసాగుతుంది, కానీ దాని తీవ్రత తగ్గుతుంది. కడుపుకు సంబంధించిన సమస్యలు ఇంకా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. బయటి ఆహారానికి దూరంగా ఉండండి. యోగా లేదా ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పరిస్థితులు నెమ్మదిగా చక్కబడతాయి. నిన్నటి ఒత్తిడి కొద్దిగా ఉపశమనం లభిస్తుంది. మీ సహ ఉద్యోగుల సహాయంతో పనులను పూర్తి చేస్తారు.
రహస్యంగా ఉండి పనిచేయడం లేదా పరిశోధన వంటి పనులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. పై అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా ఈరోజు కూడా జాగ్రత్తగా ఉండాలి. అనుకోని ఖర్చులు ఇంకా కొనసాగవచ్చు. అయితే ఏదైనా పాత పెట్టుబడుల నుంచి లేదా వారసత్వంగా కొద్దిగా డబ్బు అందే అవకాశం ఉంటుంది. కొత్త పెట్టుబడులకు, ముఖ్యంగా రిస్క్తో కూడిన వాటికి దూరంగా ఉండడమే మంచిది. వ్యాపారస్తులకు వ్యాపారంలో ఉన్నవారు ఈరోజు నెమ్మదిగా కోలుకుంటారు. నిన్నటి నష్టాల నుండి పాఠాలు నేర్చుకుంటారు. కొత్త ఒప్పందాల జోలికి వెళ్లకుండా ప్రస్తుత వ్యాపారాన్ని చక్కదిద్దుకోవడం పైన దృష్టి పెడతారు. భాగస్వాములతో కూర్చొని సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. విద్యార్థులకు ఈరోజు కూడా ఏకాగ్రత సమస్యలు కొనసాగుతాయి. అయితే నిన్నటంత తీవ్రంగా ఉండదు. మిమ్మల్ని మీరు ప్రేరేపించుకొని చదువుపైన దృష్టి పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. లోతైన సబ్జెక్టులను లేదా పరిశోధన అంశాలను అధ్యయనం చేయడానికి ఇది కొంచెం అనుకూలంగా ఉంటుంది. వివాహితులకు దాంపత్య జీవితంలోని నెమ్మదిగా సానుకూలత వస్తుంది. ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. నిన్నటి గొడవల గురించి చర్చించి సమస్యలను పరిష్కరించుకుంటారు. సంబంధాన్ని నిలబెట్టుకోవడానికి మీరు చూపే చొరవకు మంచి ఫలితం ఉంటుంది. ప్రేమికులు ఈరోజు తమ సంబంధం గురించి లోతుగా ఆలోచిస్తారు. నిన్నటి గొడవల వల్ల కలిగిన బాధ నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తారు. ఒకరికొకరు స్పష్టంగా మాట్లాడుకోవడం ద్వారా అపార్థాలను తొలగించుకోవచ్చు. సంబంధాలని నిలబెట్టుకోవాలా వద్దా అనే సందిగ్ధంలో ఉంటారు. మేషరాశి వారికి గత 2 రోజులుగా మీ కుటుంబంలో ఉన్న ఒత్తిడి, గందరగోళం ఈరోజు పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతమైన, ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. మీలో నూతన ఉత్సాహం నిండడంతోనే కుటుంబ సభ్యులతో ఎంతో ప్రేమగా, చురుకుగా గడుపుతారు. ముఖ్యంగా తండ్రి లేదా ఇంట్లోని పెద్దవారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. వారి సలహాలు మీకు మార్గనిర్దేశం చేస్తాయి. ఆగిపోయిన శుభకార్యాల గురించి చర్చలు మళ్ళీ మొదలవుతాయి. మీ మాటలకు కుటుంబంలో విలువ పెరుగుతుంది. ఆరోగ్యం పరంగా కూడా మీకు ఎంతో ఉపశమనాన్ని ఇచ్చే రోజు. మిమ్మల్ని వేధిస్తున్న మానసిక ఆందోళన, భయాలు మాయమై మనసు తేలిక పడుతుంది. శారీరకంగా, మానసికంగా కూడా ఎంతో శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. మీలో కొత్త ఆశ చిగురిస్తుంది. ఇది మీ ఆరోగ్యంపైన సానుకూల ప్రభావం చూపుతుంది. నిలిచిపోయిన వ్యాయామాలు లేదా ఆరోగ్యకరమైన అలవాట్లని తిరిగి ప్రారంభించడానికి ఇది సరైన సమయం. మీ ముఖంలో కొత్త కళ కనిపిస్తుంది. ఉద్యోగంలో మీకు అనుకూలమైన రోజు. గత కొన్ని రోజులుగా ఉన్న అడ్డంకులు, సమస్యలు తొలగిపోయి మీ పనులు సాఫీగా సాగుతాయి. మీ ధైర్యం, ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతాయి. పై అధికారులు, సీనియర్ల మద్దతు మీకు లభిస్తుంది. ముఖ్యమైన సమావేశాలలో మీ ఆలోచనలకు ప్రశంసలు దక్కుతాయి. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభించే సమయం ఆసన్నమైంది. సహ ఉద్యోగులు కూడా మీ సహాయ సహకారాలు అందిస్తారు. ఆర్థికంగా ఈరోజు అదృష్టం మీ వైపు ఉంటుంది. ఊహించని మార్గాల నుండి ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి రాబడి వస్తుంది. అనవసర ఖర్చులు తగ్గి ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. అయితే స్పెక్యులేషన్స్ లేదా జూదం వంటి వాటికి దూరంగా ఉండడం మంచిది. భవిష్యత్ ప్రణాళికలు వేసుకోవడానికి ఇది అనుకూలమైన రోజు. వ్యాపారస్తులు ఈరోజు మంచి పురోగతిని చూస్తారు. నిన్నటి వరకు ఉన్న స్తబ్దత తొలగిపోయి వ్యాపారంలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. ఆగిపోయిన ఒప్పందాలు ముందుకు సాగుతాయి. భాగస్వాములతో సంబంధాలు మెరుగుపడతాయి. ముఖ్యంగా కమ్యూనికేషన్స్, ప్రయాణాలకు సంబంధించిన వ్యాపారంలో ఉన్నవారికి లాభాలు వస్తాయి. కొత్త ఆలోచనలు అమలు చేయడానికి ఇది మంచి సమయం. విద్యార్థులకి ఇది మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఒకవైపు మీ ఏకాగ్రత, గ్రహణ శక్తి పెరగడం వల్ల చదువులో రాణిస్తారు. ఉన్నత విద్యా ప్రయత్నాలకు ఇది మంచి రోజు. మరోవైపును స్నేహితులతో చిన్న చిన్న బాధనలు జరిగే అవకాశం ఉంటుంది. మీ కోపం వల్ల సంబంధాలు దెబ్బతినకుండా జాగ్రత్త పడాలి. చదువుపైన దృష్టి పెడుతూ అనవసరమైన విషయాలకి దూరంగా ఉండండి. దాంపత్య జీవితంలోని తిరిగి సంతోషం వెల్లివిరుస్తుంది. గత 2 రోజులుగా ఉన్న అపార్థాలు, గొడవలు తొలగిపోయి ఇద్దరి మధ్య ప్రేమ, అవగాహన పెరుగుతాయి. కలిసి ప్రయాణాలు లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాల గురించి ఆలోచిస్తారు. మీ ప్రవర్తనలో వచ్చిన సానుకూల మార్పు మీ భాగస్వామిని ఆకట్టుకుంటుంది. బంధం మరింత బలపడుతుంది. ప్రేమికులు ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీలో ఉత్సాహం ఉన్నప్పటికీ కూడా మీ ప్రేమ సంబంధంలో కొన్ని సమస్యలు ఎదురు కావచ్చు. మీ ఆవేశపూరిత మాటలు, మొండి వైఖరి మీ భాగస్వామిని బాధించవచ్చు. చిన్న విషయాలకే గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. ఓపికతో ప్రేమగా మాట్లాడడం ద్వారా సమస్యలను నివారించవచ్చు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. మేషరాశి వారు పాటించవలసిన పరిహారాలు. మేషరాశి వారికి అధిపతి కుజుడు. ప్రస్తుతం ఈ రాశి వారికి 5వ ఇంట్లో కుజుడు మరియు కేతువు కలిసి ఉండడం వల్ల మీలో కోపం, ఆవేశం, మొండితనం పడే అవకాశం ఉంటుంది. దీనివల్ల ప్రేమ, పిల్లల విషయాల్లో సమస్యలు రావచ్చు. ఈ చెడు ప్రభావాలను తగ్గించుకోవడానికి ప్రతిరోజు ఉదయం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం చాలా మంచిది. ఇది మీలో అనవసరమైన కోపాన్ని తగ్గించి ధైర్యాన్ని, మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది. ముఖ్యంగా మంగళవారం రోజు శ్రీ ఆంజనేయ స్వామిని పూజించడం, ఆయనకు తమలపాకులతో పూజ చేయడం లేదా కందిపప్పు దానం చేయడం వల్ల కుజగ్రహం శాంతించి మీకు అనుకూల ఫలితాలను ఇస్తాడు. అంతేకాకుండా జూన్ 11 తేదీలలో మీకు చంద్రుడు మీ రాశికి చంద్రాష్టకం సంచరించడం వల్ల మానసిక ఆందోళన, తెలియని భయం, పనులలో ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రోజులలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రతిరోజు శివుణ్ణి ప్రార్థించడం ఉత్తమం. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించడం లేదా శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. అలాగే ఆటంకాలను తొలగించే విఘ్నేశ్వరుని పూజించడం వల్ల కేతువు వల్ల కలిగే గందరగోళాలు కూడా తగ్గిపోతాయి. చివరగా మీరు పాటించవలసిన కొన్ని సాధారణ నియమాలు ఉన్నాయి. మీ రాశికి 12వ ఇంట్లో శని ఉండడం వల్ల ఖర్చులు పెరగవచ్చు మరియు నిద్రలేమి సమస్యలు ఉండవచ్చు. దీనికి పరిహారంగా ప్రతి శనివారం పేదవారికి లేదా అవసరంలో ఉన్నవారికి ఆహారం లేదా నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలు వంటివి దానం చేయడం మంచిది. అలాగే కుటుంబంలో మాట పట్టింపులు రాకుండా ఉండడానికి మీ మాట తీరులో సౌమ్యతను పాటించండి. ముఖ్యంగా ఒత్తిడిగా అనిపించిన రోజులలో ఎవరితోనూ వాదనలకు దిగకుండా, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకుండా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.